Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు సమ్మర్ స్పెషల్ వీడియో మ్యాంగో పన్నా. ఈ మ్యాంగో పన్నా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఒక్క ప్యూరీ ఉంటే మనం చిటికలో మ్యాంగో పన్నా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్యూరీ మనకి వన్ వీక్ లేదా టెన్ డేస్ వరకు స్టోర్ ఉంటుంది. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సమ్మర్లో స్పెషల్ డ్రింక్ అని కూడా చెప్పచ్చు ఈ మ్యాంగో పన్నాని. ఇప్పుడు మ్యాంగో పన్నా కోసం నేను ఒక మూడు మ్యాంగోస్ని తీసుకున్నాను. ఇలా పుల్లగా అలాగే పచ్చి మ్యాంగోస్ తీసుకోవాలి. అప్పుడే మనకి మ్యాంగో పన్నా పుల్ల పుల్లగా స్వీట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిపైన ఇలా తొడిమె కట్ చేసుకుంటున్నాను. వీటిని టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకొని ఆ తర్వాత కుక్కర్లో వేసుకోవాలి. ఈ మ్యాంగోస్ మునిగేదాకా వన్ అండ్ హాఫ్ గ్లాస్ల వాటర్ అయితే వేసుకుంటున్నాను. వాటర్ మరీ ఎక్కువ వేయకూడదు. ఇలా వన్ అండ్ హాఫ్ గ్లాస్ల వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు చూపిస్తాను చూడండి, మనకి మ్యాంగోస్ చక్కగా ఉడికిపోయినాయి. ఈ మ్యాంగోస్ లోపల నుండి మనకి పిక్క కూడా ఇలా బయటకు వస్తుందండి. ఉడికితే మ్యాంగోస్ పగిలిపోయి ఇలా పిక్క బయటకు వస్తుంది. ఇప్పుడు వీటిని ఒక థర్టీ మినిట్స్ లేదా వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. మిగిలిపోయిన వాటర్ నేను ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ మ్యాంగోస్ని ఒక థర్టీ మినిట్స్ లేదా వన్ అవర్ మనం పక్కన పెట్టుకుంటే ఇది చల్లబడుతుంది. ఇలా కూల్ అయిన తర్వాత ఇలా ఫస్ట్ తొక్క తీసుకొని ఈ తొక్కకున్న గుజ్జు మొత్తం ఇలా స్పూన్తో మొత్తం తీసుకొని కలెక్ట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూల్ అయిన తర్వాతనే చెయ్యండి. వేడి మీద ఉన్నప్పుడు చేస్తే చేయి కాలుతుంది. నాకు థర్టీ మినిట్స్ అయినా ఇంకా వేడిగానే ఉన్నది. ఇలా మొత్తం ఈ తొక్కలకి ఉన్న ఈ ప్యూరీ మొత్తం మనం ఇలా స్పూన్తో మొత్తం కలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిక్కకున్న ప్యూరీ కూడా మొత్తం తీసుకోవాలి. ఇలా హ్యాండ్తో ప్రెస్ చేస్తే మనకి ఈజీగానే ఊడొచ్చేస్తుంది, ఎందుకంటే ఇది చక్కగా ఉడికిపోయింది కాబట్టి. ఇలా పిక్కకున్న ప్యూరీ కూడా మొత్తం ఇలా కలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం పక్కన పెట్టుకున్న ప్యూరీ మొత్తం వేసుకోవాలి. ఆ తర్వాత చిన్న కప్పుతో వన్ కప్పు షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత మిరియాల పొడి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత నేను పుదీనా వేసుకుంటున్నాను. ఇలా పుదీనా వేయడం వల్ల ఈ ఆమ్ పన్నా ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పుదీనా కూడా ఆకులు తీసేసి ఇందులో వేసుకుంటున్నాను. మీ దగ్గర జీరా పౌడర్ లేకపోతే వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను ఫ్రై చేసిన తర్వాత డైరెక్ట్ జీలకర్ర కూడా ఇందులో వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మొత్తం ప్యూరీ లాగా గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. చూడండి మనకి ఎంత చక్కగా ప్యూరీ అయిందో. ఇప్పుడు దీన్ని నేను ఒక బౌల్లో వేసుకుంటున్నాను.
ఇలా ఒక బౌల్లో సర్వ్ చేసుకొని మూత టైట్గా ఉండే గ్లాస్ బాక్స్ తీసుకొని ఇందులో వేసుకుంటే మనకి ఇది వన్ వీక్ లేదా టెన్ డేస్ వరకు స్టోర్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు టూ టేబుల్ స్పూన్ల ఈ ప్యూరీ వేసుకుంటే మనకి మ్యాంగో పన్నా రెడీ అయిపోతుంది. దీన్ని ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక టెన్ డేస్ వరకు స్టోర్ చేసుకుంటున్నాను. మిగిలిపోయిన ప్యూరీ ఉంది కదా, గ్రైండర్లో మిగిలిపోయిన ప్యూరీ నేను ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఇలా మొత్తం ప్యూరీ ఇలా బౌల్లో వేసుకొని ఇప్పుడు మ్యాంగో పన్నా ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఒక గ్లాస్ తీసుకొని ఇందులో కొంచెం పుదీనా వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోనే హాఫ్ లెమన్ జ్యూస్ తీసుకుంటున్నాను. ఈ లెమన్ మీకు ఆప్షనల్, కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వేస్తే పుల్ల పుల్లగా ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో పుదీనా, లెమన్ జ్యూస్, ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మ్యాంగో పన్న ప్యూరీ కూడా టూ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇందులో గ్లాస్ నిండా వాటర్ వేసుకొని ఇలా స్పూన్తో మిక్స్ చేసుకుంటే మనకి చల్ల చల్లగా పుల్ల పుల్లగా మనకి మ్యాంగో పన్నా రెడీ అయిపోతుంది. మనం మ్యాంగోస్ ఉడికిచ్చేటప్పుడు వాటర్ తీసుకొని పక్కన పెట్టాం కదా, ఉడికించిన వాటరు, ఆ వాటర్లో కూడా నేను టూ టేబుల్ స్పూన్ల ఈ మ్యాంగో పన్న ప్యూరీ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. మీరు ఇలా కాకపోయినా కూడా ఉడికించిన వాటర్లో జీరా పౌడర్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇలా పుదీనా వేసుకొని టూ టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకుంటే ఇది కూడా మనకి మ్యాంగో పన్న జ్యూస్ రెడీ అయిపోతుంది. లేదంటే ఇలా డైరెక్ట్ ప్యూరీ చేసుకుంటే ఆ ప్యూరీ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలుపుకున్న ఈ గ్లాస్లో కూడా నేను ఐస్ క్యూబ్స్ వేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. లేదంటే థర్టీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత కూడా సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, చల్ల చల్లగా పుల్ల పుల్లగా తీయ తీయగా మనకైతే మ్యాంగో పన్నా రెడీ అయిపోయింది. నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉన్నదండి. సమ్మర్లో స్పెషల్ డ్రింక్ అని చెప్పచ్చు ఈ పచ్చి మామిడికాయలతో చేసిన ఈ మ్యాంగో పన్నా. మీరు కూడా ట్రై చేయండి, మీకు మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. నేను వన్ వీక్ లేదా టెన్ డేస్ స్టోర్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా, కానీ టూ త్రీ డేస్లోనే మాదైతే ప్యూరీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అంత టేస్టీగా ఉన్నది నిజంగా. మా పాప చూడండి, మా పాప కూడా సూపర్ అని చెప్తుంది వీడియోలో. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.